Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో తెలంగాణ ఆసరా పింఛన్దారుల గురించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఉమ్మడి జిల్లాలోని పింఛన్దారులు డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇంతవరకు పింఛన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అన్ని వర్గాల వారికి ఎదురుచూపులే మిగిలాయి. పింఛన్ డబ్బులు వస్తే వారికి కావలసిన వస్తువులు, మందులు తదితర అవసరాలు తీర్చుకుంటారు. పింఛన్దారులకు నెల నెల పింఛన్ రాకపోవడంతో వారికి ఇబ్బందులు తప్పడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం పింఛన్ డబ్బులను పెంచుతామని గొప్పలు చెప్పింది. ఉన్న పింఛన్లు ఇవ్వడానికే ఈ ప్రభుత్వం ఆపసోపాలు పడుతున్నది. తక్షణమే బకాయి ఉన్న పింఛన్ డబ్బులు చెల్లించి పింఛన్దారులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆసరా పింఛన్దారుల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.